ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా జనవరి 1వ తేదీ బుధవారం యొక్క దినఫలాలు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటాయి, ఈ యొక్క జనవరి 1వ తేదీ రోజు మీరు కోరుకున్న స్త్రీ మీ కాళ్ల దగ్గరికి వస్తుంది. ఆ స్త్రీ ఎవరు, ఆ స్త్రీ ఎందుకు మీ కాళ్ల దగ్గరికి వస్తుంది, అలాగే మిగిలిన అంశాలు ఈ యొక్క వృషభ రాశి వారికి జనవరి 1వ తేదీ ఏ విధంగా ఉంటాయి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం ఈ వృషభ రాశి వారికి ఉంటుంది. పట్టుదలతో కార్యసాధన లక్షణాలను కలిగి ఉంటారు. ఓపిక, సహనం కూడా ఎక్కువగానే ఉంటుంది. ఏదైనా సాధించాలి అనుకుంటే దాన్ని సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం కూడా ఈ వృషభ రాశి వారిలో అత్యధికంగా కనిపిస్తుంది. అయితే ముఖ్యంగా జనవరి 1వ తేదీ బుధవారం యొక్క దినఫలాలు వృషభ రాశి వారికి కనుక చూసినట్లయితే కొన్ని అనుకూల, కొన్ని ప్రతికూల ఫలితాలు ఉన్నప్పటికీ మీరు కోరుకున్న స్త్రీ మీ కాళ్ల దగ్గరికి వస్తుంది. అయితే ముఖ్యంగా వృషభ రాశికి చెందిన పురుషుల జీవితంలో ఇది సాధ్యమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ముఖ్యంగా మీ స్నేహితురాలుగా కావచ్చు, పురుషులకైతే మీ యొక్క ప్రేమికురాలుగా కావచ్చు, మీకు దూరమైన వ్యక్తి, లేకపోతే మీరు వారిని కోరుకుంటున్నారు, వారు మీ యొక్క లైఫ్లోకి రావాలని ఆశపడుతున్నారు, అటువంటి స్త్రీ మీ దగ్గరికి రావటం జరుగుతుంది. ఒకవేళ విభేదాల కారణంగా ప్రేమికురాలితో విడిపోయినటువంటి వృషభ రాశి పురుషుల యొక్క జీవితంలో కూడా ఆ స్త్రీ మళ్లీ మీ దగ్గరికి వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంటే పరిస్థితులు ఆ విధంగా మారతాయి. మళ్లీ తన్ను మీ దగ్గరికి ఖచ్చితంగా వస్తారు. ఏదైనా పొరపాటు జరిగి మీ మధ్య బంధం విచ్ఛిన్నమై ఉంటే కనుక తను మిమ్మల్ని క్షమాపణలు అడగటం కూడా జరుగుతుంది. అలాగే మీ యొక్క స్నేహితురాలు కూడా, అంటే మీ యొక్క జీవితంలో ఎవరైతే స్నేహితురాలు విభేదాల కారణంగా విడిపోయారో, ఈగో కారణంగా విడిపోయారో అటువంటి వ్యక్తి తను చేసిన తప్పును అంగీకరించి మీ కాళ్ల దగ్గరికి వచ్చే పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. అలాగే సహాయం నిమిత్తం కూడా మీ దగ్గరికి రావచ్చు. ఈ విధంగా ఎవరైనా సరే స్నేహితురాలు కానీ, పురుషులకి ప్రేమికురాలు కానీ, లేకపోతే వివాహం జరిగిన వారికి మీ యొక్క జీవిత భాగస్వామి కానీ విభేదాల కారణంగా దూరంగా ఉన్నారా, లేకపోతే పరిస్థితుల కారణంగా దూరంగా ఉన్నారా, వారు మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని క్షమాపణలు అడిగే సూచన అయితే మీ యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. అయితే ముఖ్యంగా వృషభ రాశి వారికి మిగిలిన అంశాలు మాత్రం సాధారణంగా ఉన్నాయి. వ్యాపారస్తులకి లాభసాటి ఫలితాలు ఉన్నప్పటికీ వ్యాపార జీవితంలో ఒక చిన్న సమస్య మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. వినియోగదారులతో గొడవ కావచ్చు, వ్యాపార భాగస్వామితో గొడవ కావచ్చు. ఇది మిమ్మల్ని కొంత మానసిక ఆందోళనకి గురి చేసేటటువంటి సమస్య. అలాగే ఉద్యోగస్తులు మీ యొక్క ఉద్యోగ జీవితంలో కొన్ని సవాళ్లను ఎదుర్కొన్నప్పటికీ పై అధికారుల ప్రశంసలు కూడా మీకు దక్కబోతున్నాయి. చాలా కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి ఒక పనిని పూర్తి చేస్తారు. ఆ పని పూర్తి చేయటంలో మీరు సక్సెస్ అవుతారు. పై అధికారులు మీ పైన ప్రశంసల వర్షాన్నైతే కురిపించబోతున్నారు. అలాగే బుధవారం రోజు వృషభ రాశి వారు నూతన సంవత్సరం మొదలయ్యే రోజు కాబట్టి ఈ రోజు మీరు దీపారాధన ఖచ్చితంగా చేసుకోవాలి. అంటే చాలా మంది జనవరి 1వ తేదీని పండగలా చేసుకోవటం ఏంటి అనుకుంటారు. కానీ ఈ రోజు దీపారాధన చేస్తే కనుక సంవత్సరమంతా కూడా మీకు దాని తాలూకు ఫలితం అనేది దక్కుతుంది. ఎందుకంటే మన వాడుక ప్రకారం ఈ రోజు నుండే మనం నూతన సంవత్సరాన్ని మొదలు పెడతాం. అంటే మనం చాలా మట్టుకు లెక్కలు వేసుకునేది, అలాగే డేట్స్ చూసుకునేది ఈ మాసాల ప్రకారమే కాబట్టి జనవరి 1వ తేదీని కూడా నూతన సంవత్సరంగా పరిగణించాలి. ఈ రోజు దీపారాధన ఖచ్చితంగా చేసుకోవాలి. శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు అవసరాలు ఉన్నవారికి ఏదైనా సరే దానం చేయండి. దాని తాలూకు పుణ్యఫలాన్ని సంవత్సరం అంతా కూడా మీరు పొందుకుంటారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్.